శుభోదయం అందరికీ. నా పేరు మణిదీప్. నేను 5వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు సమయస్ఫూర్తి కథ గురించి చెప్పబోతున్నాను. ఒక నది ఒడ్డున నేరేడు చెట్టు ఉండేది. దాని మీద ఒక కోతి ఉండేది. నేరేడు పండ్లు తింటూ ఉంటే నదిలో ఉండే ముసలి కూడా ఇచ్చేది. అలా నేరేడు పండ్లు పంచుకోవడం వల్ల కోతికి ముసలికి చెలిమి ఏర్పడింది. నేరేడు పండ్లు తిన కోతి గుండె మధురంగా ఉంటుందని ఆడముసలి కోతి గుండె పన్నాగం పన్నింది. కోతి గుండె తింటే నా జబ్బు తగ్గుతుందని కోతి గుండె తెచ్చి పెట్టమని అన్నది. ముసలి కోతిని ఇంటికి అతిథిగా ఆహ్వానించింది. నది మధ్యలో ముసలి కోతికి అసలు విషయం చెప్పగానే మొసలి మాటలు విన్న కోతి తెలివిని ఉపయోగించి, అయ్యో నా గుండెని చెట్టు మీదనే వదిలేసి వచ్చాను. పాఠం నీతి: మనం ఎలాంటి ఆపదలో ఉన్నా తెలివిగా ఉంటే ప్రాణాలను కాపాడుకోవచ్చు. ధన్యవాదాలు.